Friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తానికి సంబంధించిన రైతు రుణమాఫీ మరియు రైతు భరోసాకు సంబంధించిన రైతు భరోసా ఒక ఎకరానికి 7,500 రూపాయలు నిన్నటి వరకు ఎన్ని జిల్లాల వారికి ఎంతమంది రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేవి జమ అయినాయో మరియు రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియ ఇంకెంతమందికి అనేది పూర్తిగా అయిందో, ఇంకెంతమందికి డబ్బులు పడాల్సి ఉందో పూర్తి అప్డేట్ వివరాలు అనేది వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందాం. సో అలాగే రైతు రుణమాఫీ సంబంధించిన మనకైతే కీలక అప్డేట్స్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే రైతు భరోసాకు సంబంధించిన 7,500 రూపాయలు ఎంతమంది ఖాతాలో పడ్డాయి, మెసేజ్ ఎలా వస్తుందో మనమైతే పూర్తి వివరాలు వీడియోలో అయితే చూద్దాం. సో వీడియోని అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మన లేటెస్ట్ అప్డేట్స్ అనేది నోటిఫికేషన్ రూపం ద్వారా అయితే తెలుస్తుంది. సో వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే రైతన్నలు ఎవరైతే ఉన్నారో మనకైతే వాళ్ళ కీలక శుభవార్త అనేది చెప్పడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఏంటంటే మనకైతే రైతు రుణమాఫీ సంబంధించిన ఇంక ఇప్పటి వరకు రైతు రుణమాఫీ ఎవరికైతే పడలేవో, రైతు రుణమాఫీ రుణాలు తీసుకున్న వారికి అర్హులై ఉండి రైతు రుణమాఫీ ఎవరికైతే కాలేదో వారికి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి తుమ్మల గారు మనకైతే వారి ఖాతాలో కూడా డబ్బులు అనేవి రుణాలు అనేవి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే వారి వారి ఖాతాలు అనేది పెండింగ్లో ఉంచకుండా మరి ఆన్లైన్లో ఉంచాలని అయితే వారైతే కీలక సూచన అయితే చెప్పడం అయితే జరిగింది. ఈకేవైసీ చేయించుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే rythu bandhu పడని వారు కూడా ఈకేవైసీ అన్ని మీ బ్యాంక్ ఖాతా లింక్ ఫోన్కి బ్యాంక్కి లింక్ చేయించుకొని అయితే ఉండాలని అయితే వారైతే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే దీనికి సంబంధించిన అప్డేట్ అనేది నిన్న న్యూస్లోనైతే రావడం అయితే జరిగింది. సో రైతు భరోసా ప్రక్రియ నిన్ననైతే చాలా అయింది. నిన్న చాలా మంది రైతుల ఖాతాల్లోనైతే ఈ డబ్బు అనేది పడలేదని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజు నుంచి అయినా డబ్బులు అనేవి ఎంతమంది ఖాతాలో రైతుల ఖాతాలో పడతాయో చూద్దామని అయితే మనమైతే అనుకుంటున్నాం. సో దీనికి సంబంధించిన అప్డేట్ అనేది మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అలాగే ఎకరానికి 7,500 రూపాయల చొప్పున నిన్న చాలా వరకు ఒక 30% మంది రైతుల రైతన్న ఖాతాల్లోనైతే ఈ డబ్బులు పడినట్టయితే మనకైతే చూపిస్తున్నాయి. సో అలాగే తండ్రి ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఖచ్చితంగా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో రైతు రుణమాఫీ సంబంధించిన రైతు భరోసా సంబంధించిన అప్డేట్ అయితే ఇది. సో ఈరోజు నైట్ వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అన్ని జిల్లాల వారికి ఈ 7,500 రూపాయల ఎకరానికి రైతు భరోసా కింద డబ్బులు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. Thank you guys.